జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
ఏపీటీఎఫ్ జిందాబాద్.
గెలిపించండి గంధం నారాయణరావు గారిని.
గెలిపించండి, గెలిపించండి.
మీరు ఒక్కరే మాట్లాడుతున్నట్టు నుంచోండి.
ఈరోజు ఏపీటీఎఫ్ ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి హాజరైనటువంటి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాము. ప్రధానంగా ఈరోజు ఈ కార్యక్రమం తాలూకా ఉద్దేశం ఏమిటంటే, ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో జరుగుతున్నటువంటి శాసన మండలి ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎన్నికలు జరుగుతున్నాయి. రేపు డిసెంబర్ 5వ తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలలో మేము గంధం నారాయణరావు గారిని స్వతంత్ర అభ్యర్థి, ఆయనకు ఏపీటీఎఫ్ పక్షంగా మేము మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పేసి తెలియజేయడం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ఈ మద్దతు అనేది నిన్నను విజయవాడలో జరిగినటువంటి రాష్ట్ర సబ్ కమిటీ సమావేశం జరిగింది. ఆ సబ్ కమిటీ సమావేశంలో ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితులన్నింటినీ కూడా సమీక్ష చేసి ఏ అభ్యర్థి అయితే గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయో, అంతేకాకుండా విద్యారంగానికి దాదాపుగా 35 సంవత్సరాలుగా అంకితమై పనిచేసినటువంటి వ్యక్తి, వివిధ స్థాయిలలో లెక్చరర్ స్థాయి నుంచి వైస్ ప్రిన్సిపల్ స్థాయి వరకు ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా, అలాగే విద్యారంగ సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా మా పరిశీలనలో గంధం నారాయణరావు గారు వచ్చారు. కాబట్టి గంధం నారాయణరావు గారికి ఏపీటీఎఫ్ మద్దతు ఇవ్వడం సముచితంగా ఉంటుందనే ఉద్దేశంతో మా రాష్ట్ర సబ్ కమిటీ నిర్ణయాన్ని ఈరోజు మీ జిల్లాకు వచ్చి ప్రకటన చేయడం జరుగుతుంది. ఆయన విద్యావంతుడు, బాగా చదువుకున్న వ్యక్తి, ఉపాధ్యాయ సమస్యల పట్ల, విద్యారంగ సమస్యల పట్ల చాలా విశేషమైన అనుభవం ఉంది. కాబట్టి ఆయన ఎన్నిక అయిన తర్వాత శాసనమండలిలో ఉపాధ్యాయ వాణిని సమర్థవంతంగా ఆయన వినిపిస్తారు అనేటటువంటి ఒక భరోసాతో మేము ఈ మద్దతును ప్రకటిస్తున్నాము. ప్రధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విద్యారంగం తీవ్రమైన సంక్షోభంలో ఉంది. గత ప్రభుత్వంలో ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఈ ప్రభుత్వంలో కూడా అవే సమస్యలు వెంటాడుతున్నాయి. ముఖ్యంగా 117 జీవో అనేది పాఠశాలల మెడ మీద కత్తిలాగా వేలాడుతూ ఉంది. దానిని రద్దు చేయడంలో ఈ ప్రభుత్వం కూడా మీనమేషాలు లెక్కిస్తుంది. వచ్చే విద్యా సంవత్సరంకైనా సరే దాన్ని రద్దు చేస్తారనే విశ్వాసం అయితే కనిపించట్లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యమాలు ఆ ఉద్యమ వాణిని సమర్థవంతంగా శాసనమండలిలో వినిపించగలిగేటటువంటి శక్తి ఉండేటటువంటి నాయకత్వం కావాలి. కాబట్టి గంధం నారాయణరావు గారిలో అవన్నీ కూడా ఉన్నాయని మేము భావిస్తూ ఈ నియోజకవర్గంలో గంధం నారాయణరావు గారి కోసం మేము మద్దతు ఇస్తున్నాం. అలాగే ఈ 6 జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, కార్యకర్తలు, ఏపీటీఎఫ్ అభిమానులు అందరూ కూడాను విశేషంగా విస్తృతంగా ఆయన కోసం ప్రచారం చేసి ఆయన గెలుపు కోసం మా కార్యకర్తలు కృషి చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ, ఈ 6 జిల్లాల పరిధిలో ఉండేటటువంటి ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు, ఆచార్యులకు, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ అభిమానులకు అందరికీ కూడా మేము చేసేటటువంటి విజ్ఞప్తి ఏమిటంటే, గంధం నారాయణరావు గారిని మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు నేను ఏపీటీఎఫ్ ఆఫీస్కి వారి యొక్క పిలుపు మేరకు, అంటే ఏపీటీఎస్ ప్రధాన కార్యదర్శి వారి యొక్క అధ్యక్షుల వారి యొక్క పిలుపు మేరకు నేను ఈ సమావేశానికి రావడం జరిగింది. అయితే 20 రోజుల కిందటే నేను వారికి నాకు మద్దతు ప్రకటించమని చెప్పేసి కోరుకోవటం జరిగింది. వారు పరిశీలన చేసి నాకు మద్దతును అంగీకరించి ఈరోజు ప్రకటిస్తున్నారు. అయితే నేను టీచర్ ఎమ్మెల్సీగా మొన్న 13వ తారీఖు నామినేషన్ వేశాను. ఆ 13వ తారీఖు నామినేషన్ వేసినప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిని మాత్రమే, అంతేగాని ఏ పార్టీకి నాకు సంబంధం లేదు. అన్ని సంఘాల మద్దతుతో మాత్రం నేను పోటీ చేస్తున్నాను. మద్దతు ప్రకటించినటువంటి ప్రతి సంఘాన్ని నేను సానుకూలంగా స్వీకరించి నా యొక్క ప్రయాణం ముందుకు సాగిస్తున్నాను. ఇందులో భాగంగానే మన ఏపీటీఎఫ్ ఈరోజు నాకు మద్దతు ప్రకటించింది. అయితే నేను ఇందాక మన భానుమూర్తి గారు చెప్పినట్లుగా నాకు ప్రతి విషయాన్ని, ప్రతి జీవో మీద కూడా నాకు అవగాహన ఉంది. అందులో భాగంగానే ఉదాహరణకి ఈ 117 జీవో గురించి చెప్పారు. అదేవిధంగా కాంట్రాక్ట్ లెక్చరర్స్ వాళ్ళని రెగ్యులర్ చేయడానికి జీవో ఇచ్చారు, కానీ అది అమలు చేయలేదు గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కూడా అప్పుడే 6 నెలలు అయిపోతుంది కానీ వారిని పట్టించుకోలేదు. ఇలాంటి విషయాలన్నీ కూడా నా పూర్తి అవగాహన ఉంది. అదేవిధంగా చూసినట్టయితే ఈ మున్సిపల్ టీచర్లలో కానివ్వండి, ఈ జడ్పీ టీచర్లలో కానివ్వండి, ఏకీకృత సర్వీస్ అంటూ ఇంతవరకు వాళ్ళకి ప్రమోషన్ లేకుండా ఇబ్బంది పెడుతున్నారు ప్రభుత్వం. ఇటువంటి అన్నిటి మీద నాకు పూర్తి అవగాహన ఉంది. నేను తప్పనిసరిగా వారి యొక్క ప్రమోషన్ కోసం నేను సాయశక్తిలా కృషి చేస్తాను. అయితే అది ఎలా కృషి చేస్తారని మీరు అడగవచ్చు. అయితే ఇప్పుడు ఇక్కడ జడ్పీలో +2 అనేటువంటి ఒక కొత్త పథకాన్ని తెచ్చిపెట్టారు. కేవలం ఒక్క ఇంక్రిమెంట్ మాత్రమే ఇచ్చి వారిని ఆ పీజీ టీచర్లుగా పంపిస్తున్నారు, కానీ ప్రమోషన్లు ఇవ్వలేదు. అలాంటప్పుడు +2 అనే బదులు జడ్పీ జూనియర్ కాలేజీలని ఇస్తే వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చినట్టయితే జేఎల్ కేడర్ వస్తుంది, తద్వారా వాళ్ళకి వే ప్రొడక్షన్ బాగా పెరుగుతుంది, తర్వాత వాళ్ళకి గెజిటెడ్ హోదా వస్తుంది. ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి, నాకు అన్నీ తెలుసు. నేను ఉపాధ్యాయులకి మేలు చేయడానికి నా వంతు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పేసి మీ యొక్క ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ద్వారా మన మొత్తం మా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.
Andhra Pradesh teachers federation రాష్ట్ర కార్యదర్శి. ఈ రోజున ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి జరగబోయేటటువంటి ఎన్నికల్లో మేము గంధం నారాయణరావు గారికి మద్దతు ఇస్తున్నటువంటి విషయం మా ప్రధాన కార్యదర్శి గారు తెలియజేశారు. ఇదే సందర్భంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు, ఈ పరిస్థితులు తగ్గట్లుగా ఆయన స్పందించాలని చెప్పి, అదేవిధంగా సమస్యల పరిష్కారం కోసం కృషి చేసేటటువంటి దాంట్లో భాగంగా సంఘాలు చేసేటటువంటి ఉద్యమాల్లో కూడా ఆయన ఆ ఉద్యమాలకు మద్దతు ఇచ్చి ఆ ఉద్యమాల్లో కూడా పాల్గొవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఉపాధ్యాయుల సమస్యలు, ఉద్యోగుల సమస్యలు, మరి ప్రజల సమస్యల పరిష్కారం కోసం కూడా కృషి చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మరి విద్యారంగం ఒక స్వతంత్ర వ్యవస్థగా ఉండదు, ప్రజలకు సంబంధించినటువంటి వ్యవస్థగానే ఉంటుంది. ప్రజల యొక్క సమస్యలతో పాటే విద్యారంగ సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజా సమస్యల పరిష్కారంలో కూడా ఆయన భాగస్వాములు కావాలని చెప్పి, ప్రధానంగా ఉపాధ్యాయుల సమస్యలు, విద్యారంగ సమస్యలు, ప్రభుత్వ విద్యారంగ సమస్యల విషయంలో మరి ఆయన మీద నమ్మకం ఉంచి మేము మద్దతు ఇస్తున్నాం. మా నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయన గెలిచిన తర్వాత తగినటువంటి సంఘ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయటంలోనూ, ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేయడంలో కూడా ముందుండాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించి, ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి, అంటే ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ఏపీటీఎఫ్ జిల్లా శాఖలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ మా జిల్లాకు సంబంధించినటువంటి, ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి మొత్తం అందరూ కూడా ఈ గంధం నారాయణరావు గారి యొక్క విజయానికి కృషి చేయాలని చెప్పి, ఆయనకు విజయం అందించడం ద్వారా ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం దిశగా ప్రయాణం జరిగేటటువంటి అవకాశం ఉందని చెప్పి భావిస్తూ, ఆ మేరకు ఏపీటీఎఫ్ కార్యకర్తలకి, ఉపాధ్యాయులకి, మరి ఏపీటీఎఫ్ అభిమానులకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఓకే, thank you అండి.
ఏ శ్యామసుందర్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్. ఈరోజు ఉభయ గోదావరి జిల్లాల్లో డిసెంబర్ 5వ తారీఖున జరిగేటువంటి ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ గంధం నారాయణరావు గారి గెలుపు కోసం ఆయనకు ఏపీటీఎఫ్ కూడా మద్దతు ప్రకటిస్తూ ఉంది. అనేక ప్రజా సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు ఆయన మద్దతు ప్రకటించాయి. ఉపాధ్యాయ ఉద్యమానికి వెన్నుదన్నుగా శాసనమండలిలో అభ్యర్థులు ఉండాలని చెప్పేసి ఏపీటీఎఫ్ విశ్వసిస్తోంది. మరి ఈరోజు ఉపాధ్యాయ రంగం, విద్యారంగం అనేక సంక్షోభాలు ఎదుర్కొన్నటువంటి నేటి పరిస్థితుల్లో మరి ఉపాధ్యాయుల పక్షపాతిగా ఉన్నటువంటి వ్యక్తులు, ఉద్యమాలకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి వ్యక్తులు శాసనమండలికి రావాల్సిన అవసరం ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో కొన్ని సంఘాల ఏకపక్ష ధోరణికి వ్యతిరేకంగా మరి ఈరోజు ఒక ప్రజాస్వామ్యవాది, విద్యాధికుడు, ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పట్ల స్పష్టమైన అవగాహన కలిగినటువంటి డాక్టర్ గంధం నారాయణరావు గారికి ఏపీటీఎఫ్ మద్దతు ఇస్తూ ఉంది. ఏపీటీఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలు, ఉపాధ్యాయ సమస్యల పట్ల నిరంతరం శ్రమిస్తూ ఉంది. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ ఆ ప్రభుత్వాల అధికారంలో ప్రభుత్వాలతో సంబంధం లేకుండా ఉపాధ్యాయుల పక్షపాతిగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం కొనసాగిస్తోంది. అదే నేపథ్యంలో అదే ఒరవడిలో గంధం నారాయణరావు గారు కూడా పనిచేస్తారని విశ్వసిస్తూ ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఈరోజు ఉభయ గోదావరి జిల్లాల్లో శాసనమండలి అభ్యర్థిగా మద్దతు ఇస్తూ ఉంది. ఆ మేరకు ఆకాంక్ష ఉపాధ్యాయ ఉద్యమాలకు అనుగుణంగానే ఆయన కూడా శాసనమండలిలో పనిచేస్తారని ఆశిస్తున్నాం. తప్పనిసరిగా ఆయన గెలుపుకు ఈ 6 జిల్లాల్లో ఉన్నటువంటి ఏపీటీఎఫ్ శ్రేణులు పనిచేస్తాయని చెప్పేసి ఆశిస్తూ ఈ యొక్క ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శిని. గత 77 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ప్రజాతంత్ర విద్య కోసం ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తూనే ఉంది. గతంలో కూడా ఏపీటీఎఫ్ తరపున గెలిచినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థులు మండలిలో, మండల బయట ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల మీద పోరాటాలు చేశారు. అదేవిధంగా అదే స్ఫూర్తితో గంధం నారాయణరావు గారు కూడా నేను మండలిలో బయట ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల మీద పోరాటం చేస్తానని ఏపీటీఎఫ్కు స్పష్టమైన హామీ మరి ఈ ఉభయ గోదావరి జిల్లాల ఏపీటీఎఫ్ సబ్ కమిటీ సభ్యులు బిఎస్ సాల్మాన్ రాజు గారి ద్వారా మరి రాష్ట్ర సంఘానికి విన్నపం చేసిన క్రమంలో మరి ఈరోజు రాష్ట్ర సంఘం ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా మన కార్యకర్తలు ఈ యొక్క ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి ఏపీటీఎఫ్ నాయకులు కానీ శ్రేణులు కానీ ఖచ్చితంగా గంధం నారాయణరావు గారి గెలుపుకు మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలిచే విధంగా కృషి చేయాలని ఏ రాష్ట్ర సంఘం తరపున మేమందరం కూడా మన కార్యకర్తలకు పిలుపునిస్తున్నాము. ఖచ్చితంగా గంధం నారాయణరావు గారు మరి విద్యారంగంలో విశేష అనుభవం కలిగిన వ్యక్తి. మరి ఈరోజు చూసినట్టయితే 117 జీవో వల్ల విద్యారంగం కుదేలైనటువంటి పరిస్థితి. అట్లాగే కేజీబీలో కానీ మరి ఇంకా సోషల్ వెల్ఫేర్ స్కూల్లో కానీ అనేక సమస్యలు ఉన్నాయి. రెగ్యులర్ టీచర్లు, కాంట్రాక్ట్ టీచర్లు, అవుట్సోర్సింగ్ టీచర్లు, గెస్ట్ ఫ్యాకల్టీ, ఇట్లా అనేక సమస్యలతోటి ఈరోజు ప్రభుత్వ విద్యారంగం మొత్తం కుదేలై ఉంది. మరి ఈ సమస్యలన్నిటి మీద కూడా స్పష్టమైన అవగాహనతో మండల్లో బయట, మండలి బయట కూడా పోరాటం చేస్తానని మరి వారికి పోరాటం చేయాలని, తర్వాత కూడా మరి వారి గెలుపు కోసం ఈ రెండు జిల్లాల్లో కూడా అన్ని శ్రేణులు కూడా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.